హాయ్ అండి, ఈరోజు మేము మీకోసం LB నగర్కి 13 కిలోమీటర్ల డిస్టెన్స్లో కేవలం 12 లక్షలకే 60 గజాల OPEN PLOT తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్లాట్కి ముందే మనకు 18 ఫీట్ల రోడ్డు ఉంది. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. డైమెన్షన్ వచ్చేసి 27 x 20. Surrounding development చూసుకున్నట్టయితే LB Nagar 13 కిలోమీటర్లు. ఈ ప్లాట్ వచ్చేసి నాదర్గుల్ పక్కనే ఉన్న కుర్మాల్గూడ అనే ఏరియాలో ఉంది. ఇక ప్రైస్ విషయానికి వస్తే 12 లక్షలు చెప్తున్నారు, ఫిక్స్డ్ రేటు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ కన్ఫర్మ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తక్కువ బడ్జెట్లో OPEN PLOT కొందాం అనుకున్న వాళ్ళకి ఈ ప్లాట్ చాలా బాగుంటుంది. అలాగే ఈ ప్లాట్ వచ్చేసి ఇండ్ల మధ్యలోనే ఉంది. మీకు తెలిసిన వాళ్ళకి వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.